నమస్తే, welcome to metro TV. నేను భారతి. ఇక డీటెయిల్స్ చూసుకుంటే Harish Rao పై ప్రభుత్వ విప్ Beerla Ilaiah మండిపడ్డారు. తెలంగాణ ప్రజలు 2 ఏళ్ల క్రితమే బీఆర్ఎస్ నేతలను బండకేసి కొట్టి కాళేశ్వరం ప్రాజెక్టులో పాడేశారన్నారు. ఇక ఆ రోజు పార్టీ సైతం కాళేశ్వరంలో సమాధి అయిందన్నారు. మేడిగడ్డ ప్రాజెక్టులో పిల్లర్లకు పగుళ్లు వచ్చాయా లేదా అని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని 3 బ్యారేజీలు 2 ఏళ్ల నుంచి చుక్క నీటినైనా ఎత్తిపోసారా అని నిలదీశారు Beerla Ilaiah.
దూకితే మునిగితే కాళేశ్వరం ఉన్నట్టు, తేలితే కాళేశ్వరం పోయిందంటున్నావు. మీ పార్టీని, మీ మామను, మీ బామ్మదిని, మీ కవితను తెలంగాణ ప్రజలు బండకేసి బండరాళ్లతోటి గోదావరిలో కలిపిన గుర్తు మర్చిపోయావు Harish Rao. ఇలా అందుకే మీ మామ నిన్ను అంటాడు, 6 అడుగులు పెరిగినావు కానీ చటాక్ ధమాక్ లేదని. నిజంగానే నువ్వు 6 అడుగులు పెరిగినావు కానీ నీ ముఖాలో, నీ ధమాకు ముఖాల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. తెలంగాణ ప్రజలు నిన్ను, నీ మామను, నీ బామ్మదిని, నీ మరదలను బండకేసి కొట్టి గోదావరిలో కలిపినా మీకు ఇంకా మీ వక్ర బుద్ధి మారతలేదు. Harish Rao గారు మాటలకు తెలంగాణ ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. మరి నువ్వైతే 6 అడుగులు పెరిగినావు కానీ ఇంకా కూడా నీ ధమాకు ముఖాల్లో ఉంది. తెలంగాణ ప్రజలు మేము చీకొట్టి మొన్ననే జూబ్లీ ఎలక్షన్లో బండకేసి కొట్టినా మీ సిగ్గు మారలేదు, మీ బుద్ధి మారలేదు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంత కూర్చోబెట్టినా ఇంకా ఈ సూటిపోటి మాటలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని రంగనాయక సాగర్లో దూకమంటున్నావు. నీకు బుద్ధిని మాట్లాడుతున్నావా, మతి భ్రమించి మాట్లాడుతున్నావా? Harish Rao గారు రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఆ రకంగా మాట్లాడడం నీకు సిగ్గు శరం లేదని చెప్పి ఇవాళ మేము హెచ్చరిస్తున్నాం. నీకు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా మీ వక్ర బుద్ధి మారలేదు. మీ పార్టీ 3 ముక్కలైంది. మీ పార్టీ నుంచి మీ కవిత ఎమ్మెల్సీ వెళ్ళిపోయింది. మీ అవినీతిని బయటపెట్టి, మీ మంత్రుల అవినీతిని బయట పెడుతుంటే మీ కవితతో తేల్చుకొని నువ్వు మా పార్టీ గురించి, మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నావు. ఇంకా కూడా తెలంగాణ ప్రజలు